హాయ్ అండి, మనం ఈరోజు చిన్న కడబూరు విలేజ్ లో ఉన్నాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
మా పేరు నాగరాజు.
నాగరాజు. మీ ఊరు వచ్చేసి?
పెద్ద కడబూరు.
మీ మొబైల్ నంబర్ చెప్పండి.
Mobile number 9704985066.
పత్తి ఎన్ని ఎకరాలు సాగు చేస్తారన్న మీరు?
2 ఎకరాలు సాగు చేస్తాం.
2 ఎకరాలు సాగు చేస్తారు. గత ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
మేము దాదాపు 28 సంవత్సరాల నుంచి సాగు
28 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఏ వెరైటీ వేసినారన్న మీరు?
నాథ్ సంకేత్ ఇది.
నాథ్ సంకేత్ వేసినారు. అంటే 2 ఎకరాలు ఒకటే వెరైటీ వేసినారా, వేరే వేరే
వేరే వేరే వేసినాము. ఒక ఎకరా ప్లాటినం వేసినాము, ఒక ఎకరా
ఒక ఎకరా ప్లాటినం, ఒక ఎకరా నాథ్ సంకేత్ వేసినారు. ఓకే, ఎన్ని రోజులు పైరు నాథ్ సంకేత్ ఇప్పుడు?
90 రోజులు.
90 రోజుల పైరు. ఎన్నిసార్లు స్ప్రే చేసినారు?
8 తూర్లు స్ప్రే చేసినాం.
8 సార్లు స్ప్రే చేసినారు. ఫర్టిలైజర్ ఏమని చల్లినారా?
ఫర్టిలైజర్ ఒక పరి చల్లినాం అంతే.
ఒక పారి చల్లినారు.
మిరపేగులు కాబట్టి ఒక పరే చల్లినాం.
అవునవును. ఎన్ని ప్యాకెట్లు నాటినారు దీనికి?
ఎకరాకు 3 వేసినాము, కొంచెం నిండా అయింది.
కొద్ది దగ్గరికి అయింది.
దగ్గరికి.
ఇంకా లాంగ్ లాంగ్ ఉంటే ఇంకా పైరు ఇంకా బాగుండేది.
బాగానే ఉండేది.
కొద్ది దగ్గరకి అయింది అనమాట. ఓకే, ఎట్లుందన్న మీకు ఈ నాథ్ సంకేత్ వెరైటీ ఎట్లుంది?
నాథ్ సంకేతే బాగుండదు.
బాగుందా? అంటే కాపు విషయంలో దానికి దీనికి తేడా ఉందా?
చాలా తేడా ఉండదు.
చాలా తేడా ఉందా? కొమ్మకు ఒకసారి ఇక్కడ ఒకసారి దగ్గర పోయండి. ఎన్ని కాయలు పట్టినాయన్న ఇప్పటి వరకు?
ఇప్పుడు చూడండి సార్, మీరు ఎంచినారు కదా, 70 ఏమి ఉండవు అంట.
70, 75 దాకా ఉన్నాయి కదా. ఎట్లుందన్న? అంటే ఈ వెరైటీ గురించి ఒక 2-3 మాటల్లో మీరు చెప్పండి, ఎట్లుందో మీకు అనుకూలంగా. అంటే ఈ వెరైటీలో దానికి దీనికి తేడా ఏం చూసినారు?
తేడా ఉంది.
ఏమేమి చూసినారు?
ఇప్పుడు ఇది కాయ కూడా దండిగా ఉండేది కదా, కాయ ఇంకా చెట్టు పెరుగుతుంటే మేము కట్ చేసినాం.
అవునులే అవునులే. అంటే పైన జుట్టు గిల్లినారు.
గిల్లినాం.
అంటే ఇది ఈ దోమపోటు, నల్లి?
దోమ తక్కువ.
దోమ తక్కువ.
దోమ తక్కువ. పురుగ్గా ఒకే పరి కొట్టినాం.
ఒకే పరి అంతే.
ఏం కొట్టినాం ఒక పరి.
అంటే నల్లి అవన్నీ ఏం తక్కువ కదా?
మాకు నల్లి వచ్చినా ఎక్కువ లేదు, జిగ అస్సలుగా రాలేదు.
అసలు రాలేదు.
రాలేదు.
అంటే ఆకు కూడా చిట్టాకు ఉంటది ఇది.
చిటాకు.
చిట్టాకు ఉండడం వల్ల ఏమవుతుందంటే పగలడం కూడా బాగా పగులుతుంది మీకు.
బాగా పగిలేం పగిలేదు సార్, ఇంకా బాగా పగలా చానే.
ఓకే. బాగా పగలేదు.
పగిలింది.
అక్కడ బాగా పగిలింది కదా, ఇది బాగా పగులుతుంది.
బాగా పగిలింది. స్టార్ట్ అయింది.
Okay, thank you.
Thank.